అందరికీ నమస్కారం. Welcome to my channel Sreeja Palle Vantalu. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ టమాటాలతోటి ఫిష్ పులుసు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు దీనికి దీంట్లోకి ఒక పెద్ద సైజు చిన్న ముక్కలు కడిగేసుకున్న ఉల్లిపాయను వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకుందాం. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకుందామండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై కానిద్దామండి. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కలిపేసుకొని పసుపు వేసుకుందాం. పసుపు అంతా కల్ కలిసేలాగా కలుపుకొని దీంట్లోకి వేయించిన జీలకర్ర పొడి అలాగే మెంతులు కలిపి పొడి వేసుకొని వేసుకుందాం. టమాటాలు వేసుకుందాం. ఒక చిన్న సైజు మూడు బాగా పండిన టమాటాలు వేసుకుంటే కూర అనేది మనకు టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ టమాటాలను మనం మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోకి మనం రుచికి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుందాం. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అలాగే కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకు మొత్తం చక్కగా కలిసిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకుందాం. చేప ముక్కలన్నిటిని వేసుకొని ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం మగ్గించిన తర్వాత చూడండి చక్కగా ఉడుకుతున్నాయిగా. ఒకసారి ఇలాగా కలిపినట్టు చేద్దాం, ముక్కలకంతా కారం పట్టేలా. కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలిపేసుకుంటే మనకు చక్కగా ముక్కలన్నీ కలిసిపోతాయి. మనకి ఎంత అయితే సూప్ కావాలో అంత వాటర్ని చూసి పోసుకోండి. పోసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే మనకు కూర రెడీ అండి. చూడండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకొని అలాగే చివరిలో కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.